నమస్తే ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈ మాసం మనం చర్చించుకునేటువంటి విషయం ఏమిటి అంటే, సాధారణంగా పిల్లలు వేసవి సెలవుల తర్వాత తాము నేర్చుకున్న విషయాలన్నింటినీ మర్చిపోతారు, తిరిగి మళ్ళా కొత్తగా మొదలెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది అని చెప్పి చాలామంది ఉపాధ్యాయులు అభిప్రాయపడుతూ ఉంటారు. ఇది నిజమా కాదా అన్న విషయాన్ని ఇవాళ మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఉపాధ్యాయ మిత్రులారా, నిజానికి మనిషి నేర్చుకున్నటువంటి ఏ అంశాన్ని కూడా తాను మర్చిపోడు. ఉదాహరణకి సైకిల్ తొక్కడం నేర్చుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరం పాటు లేదా 2 సంవత్సరాల పాటు సైకిల్ తొక్కడం ఆపేస్తే దానిని మనం మర్చిపోం. అలాగే పరిగెత్తడం వచ్చినటువంటి పిల్లవాడు ఒక నెల పాటు పరిగెత్తే అవసరం రాలేదనుకుందాం, అతను దాన్ని మర్చిపోడు. అంటే నేర్చుకున్నటువంటి విషయం జ్ఞానంగా మాత్రమే మిగిలిపోకుండా అది నైపుణ్యంగా మారినప్పుడు తప్పనిసరిగా అది జీవితాంతం గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. మనం బడిలో నేర్పించేటువంటి చాలా అంశాలు కేవలం గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే పనికొచ్చేవిగా ఉండడం వల్ల వాటి అవసరం పెద్దగా లేకపోవడంతో పిల్లలు మర్చిపోయేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి మనం సాధారణంగా అనుకుంటూ ఉంటాం. అయితే పిల్లలు ఎలాంటి అంశాలని మర్చిపోతారు అని మనం చూసినప్పుడు పాఠానికి సంబంధించి విషయపరమైనటువంటి అంశాలని లేదా ప్రశ్నలకు సమాధానాలని ఇలాంటి వాటిని మర్చిపోతారు. అలా కాకుండా ధారణ చేసినటువంటి అంశాలు అంటే పద్యాలు కానివ్వండి, ఎక్కాలు కానివ్వండి, ఇష్టంగా చదివినటువంటి కథ కానివ్వండి, తాను పాల్గొని చేసి నేర్చుకున్నటువంటి విషయాలను కానివ్వండి, ఎప్పటికీ పిల్లలు మర్చిపోరన్నమాట. కాబట్టి ఇలా మర్చిపోకుండా ఉండేటువంటి రీతిలో తరగతి గదిలో బోధన జరిగినప్పుడు వేసవి సెలవులు కాదు కదా, ఎంత విరామం ఇచ్చినా కూడా పిల్లలు ఆ అంశాలని చాలా స్పష్టంగా అవసరాలను బట్టి మళ్ళీ గుర్తు తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే ఇందుకోసం మనం ఏం చేయాలి అని చూసినప్పుడు పాఠశాలలో కేవలం గుర్తు పెట్టుకోవడానికి మాత్రమే కాకుండా దానిని నైపుణ్యంగా మార్చాలి. అంటే ఉదాహరణకు కూడిక చేయడం అన్నటువంటి ప్రాసెస్ని మనం నేర్పిస్తాం. విభిన్న సందర్భాల్లో ఆ కూడికను ఉపయోగించి సమస్య సాధన చేయడం ద్వారా అది నైపుణ్యంగా మారుతుంది. ఇలా నైపుణ్యంగా మారిన తర్వాత పిల్లలు ఏ లెక్క చేసామన్నటువంటి విషయాన్ని మర్చిపోతారేమో కానీ కూడిక చేసేటువంటి విధానాన్ని మర్చిపోవడానికి ఎలాంటి అవకాశం లేదనమాట. అలాగే భాషకు సంబంధించిన అంశాలని భాషా క్రీడల ద్వారా నేర్చుకున్నప్పుడు వాటిని ఎప్పటికీ మర్చిపోరు. ఒక కథను చదివి దాని మీద సమీక్ష చెప్పినప్పుడు లేదా దానికి ఒక బొమ్మ గీసినప్పుడు కూడా పిల్లలు ఆ విషయాన్ని మర్చిపోవడానికి అవకాశం లేదు. అదేవిధంగా సామాన్య శాస్త్రంలో ఉండేటువంటి ప్రయోగాలు, లేకపోతే సాంఘిక శాస్త్రంలో ఉండేటువంటి మ్యాప్ ఆధారంగా నేర్చుకున్నటువంటి విషయాలు, ఇలాంటివి ఏవి కూడా పిల్లలు మర్చిపోరన్నమాట. పద్యాలు, పాటలు, అలాగే పాఠశాలలో జరిగినటువంటి రకరకాల కృత్యాలకు సంబంధించినటువంటి అనుభవాలు, ఇవన్నీ కూడా పిల్లల మనసుల్లో స్థిరంగా ఉంటాయి.
కాబట్టి వేసవి సెలవుల తర్వాత పిల్లలు మర్చిపోయి వస్తారు, మళ్ళా మొదలెట్టి అంతా చెప్పుకోవాల్సి వస్తుంది అని అన్నది కేవలం ఒక అపోహ మాత్రమే. కాబట్టి ముందుగా మనం పిల్లలకి సరైనటువంటి పద్ధతిలో జ్ఞానాన్ని మాత్రమే కాకుండా దానిని నైపుణ్యంగా మార్చడానికి తోడయ్యేటువంటి అభ్యాసాల ద్వారా నేర్పినట్లయితే ఈ సమస్య నుంచి మనం బయటపడడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులందరూ ఈ దిశగా ఆలోచిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు. నమస్తే.